పాలకూరని వండిన తర్వాత మళ్లీ వేడి చేస్తే అది విషంగా మారుతుందని మీకు తెలుసా? మనం రోజు తాగే టీ ప్లాస్టిక్ కప్పులో తాగితే క్యాన్సర్ వచ్చే అవకాశముందని ఎంతమందికి తెలుసు? నమస్కారమండి. మనం చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే పెద్ద పెద్ద అనారోగ్యాలకు కారణమవుతున్నాయి. మన హెల్త్ సిరీస్లో భాగంగా ఈరోజు వీడియోలో 201 నుండి 300 వరకు, అంటే మరో 100 కళ్ళు తెరిపించే ఆరోగ్య నిజాలను తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఇందులో పిల్లల ఆరోగ్యం, ఆడవాళ్ల సమస్యలు మరియు ఆయుర్వేద రహస్యాలు ఉన్నాయి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. అది జారిపోకుండా ఉండాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పదండి, మొదలు పెడదాం. ఆహారం చెయ్యకూడని తప్పులు, FoodMistakes. 201. ఆకుకూరలను వండిన తర్వాత మళ్లీ వేడి చేస్తే అది విషంగా మారుతుంది. 202. పుట్టగొడుగులను కూడా రెండోసారి వేడిచేసి తినకూడదు. 203. కోడిగుడ్లను వండకుండా పచ్చిగా తాగడం వల్ల బయోటిన్ లోపం వస్తుంది. 204. టీ, కాఫీలు ప్లాస్టిక్ కప్పుల్లో తాగడం వల్ల క్యాన్సర్ కారకాలు శరీరంలోకి చేరతాయి. 205. వేడివేడి అన్నం న్యూస్ పేపర్పై వడ్డించుకుని తినకూడదు. పేపర్ ఇంక్ విషపూరితం. 206. పాలు, ఉప్పు కలిపి తీసుకోకూడదు. చర్మ వ్యాధులు వస్తాయి. ఉదాహరణకు పాలకూరలో ఉప్పు ఎక్కువ వేయడం. 207. తేనె, నెయ్యి సమాన పరిమాణంలో కలిపితే అది విషం. Equal quantities acts as poison. 208. చల్లటి పదార్థాలు, ఐస్ క్రీం తిన్న వెంటనే వేడి పదార్థాలు, కాఫీ తాగకూడదు. పళ్ళు పాడవుతాయి. 209. భోజనం చేసిన వెంటనే పండ్లు తినకూడదు. అవి కడుపులో కుళ్ళిపోయి గ్యాస్ వస్తుంది. 210. ఫ్రిడ్జ్లో ఉంచిన చపాతీ పిండిలో బ్యాక్టీరియా త్వరగా చేరుతుంది. అది వాడకూడదు. ఆయుర్వేద రహస్యాలు, ఆయుర్వేదిక్ సీక్రెట్స్. 211. తమలపాకు తొడిమ తీసేసి తినాలి. తొడిమలో విషముంటుంది. 212. తమలపాకులో సున్నం రాసుకుని తింటే కాల్షియం అద్భుతంగా అందుతుంది. 213. రోజుకి ఒక చెంచా ఆవు నెయ్యి తింటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, కొవ్వు పెరగదు. 214. అశ్వగంధ పొడి పాలల్లో కలుపుకొని తాగితే ఒత్తిడి తగ్గి నిద్రపడుతుంది. 215. శతావరి స్త్రీల ఆరోగ్యానికి కల్పవృక్షంలాంటిది. 216. త్రిఫల చూర్ణం కళ్లను కడిగితే కంటిచూపు మెరుగుపడుతుంది. 217. అతిమధురం చప్పరిస్తే గొంతు బొంగురుపోతుంది. 218. వేడినీటిలో చిటికెడు పసుపు, ఉప్పు వేసి గార్గిలింగ్ చేస్తే టాన్సిల్స్ తగ్గుతాయి. 221. మోకాళ్ల నొప్పులకు జిల్లేడు ఆకులు వేడిచేసి కడితే ఉపశమనం లభిస్తుంది. 222. రావి ఆకురసం గుండె బ్లాకేజీలను తొలగిస్తుందని ఆయుర్వేదం చెబుతోంది.
పిల్లల ఆరోగ్యం, కిడ్స్ హెల్త్. 221. పిల్లలకు రోజుకి 5 బాదం పప్పులు నానబెట్టి పొట్టు తీసి తినిపించాలి, మెదడుకు బలం. 222. చిన్నపిల్లలకు గోరువెచ్చని నూనెతో మసాజ్ చేస్తే ఎముకలు గట్టిపడతాయి. 223. పిల్లలు మట్టిలో ఆడుకోవడం మంచిది, అది వారి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. 224. టీవీ చూస్తూ అన్నం తినిపిస్తే వారికి ఎంత తింటున్నారో తెలియక ఊబకాయం వస్తుంది. 225. స్కూల్ బ్యాగ్ బరువు ఎక్కువగా ఉంటే వెన్నెముక దెబ్బతింటుంది, జాగ్రత్త వహించాలి. 226. పిల్లలకు జంక్ ఫుడ్ బదులు వేరుశెనగ పట్టి, చిక్కీ ఇవ్వడం అలవాటు చేయాలి. 227. నులిపురుగులు ఉంటే పిల్లలు నిద్రలో పళ్ళు కొరుకుతారు. 228. అరటిపండు, పాలు కలిపి స్మూతీలా ఇవ్వడం పిల్లల బరువు పెరగడానికి మంచిది. 229. పిల్లల చేతిగోళ్లను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. 230. రోజుకి కనీసం 1 గంట శారీరక శ్రమ అంటే ఆటలు పిల్లలకు తప్పనిసరి. మహిళల ఆరోగ్యం, ఉమెన్స్ హెల్త్. 231. నువ్వులు బెల్లంతో కలిపి తింటే నెలసరి సమస్యలు తగ్గుతాయి. 232. మెనోపాజ్ సమయంలో వచ్చే వేడి తగ్గాలంటే మజ్జిగ, సబ్జాగింజలు తీసుకోవాలి. 233. గర్భవతులు కుంకుమ పువ్వు పాలల్లో వేసుకుని తాగితే మంచి నిద్ర పడుతుంది. 234. గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరంలోని వేడి తగ్గుతుంది, కేవలం అలంకరణ కాదు. 235. హై హీల్స్ చెప్పులు వాడటం వల్ల నడుము నొప్పి, గర్భసంచి సమస్యలు రావచ్చు. 236. రాత్రిపూట జుట్టు విరబోసుకుని పడుకోకూడదు, మెంటల్ హెల్త్ అండ్ హైజీన్. 237. Thyroid సమస్య ఉన్నవారు క్యాబేజీ, క్యాలీఫ్లవర్ తగ్గించాలి. 238. బ్రా మరీ టైట్గా ఉంటే రక్త ప్రసరణ ఆగిపోతుంది. 239. పసుపు రాసుకుని స్నానం చేయడం వల్ల అవాంఛిత రోమాలు తగ్గుతాయి. 240. నీళ్లు తక్కువ తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశముంది. Super foods, traditional super foods. 241. మునగాకులో పాలకంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. 242. అవిసెగింజలు తింటే గుండెకు రక్షణ, జుట్టుకు మెరుపు. 243. రాగులు ఎముకల బలానికి నంబర్ 1 ఆహారం. 244. జొన్నలు తింటే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది, బరువు తగ్గుతారు. 256. ఉలవలు తింటే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. 246. కొర్రలు నరాల బలహీనతను తగ్గిస్తాయి. 247. అరికెలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. 248. సబ్జాగింజలు వేసవిలో శరీరానికి ఏసీలాగా పనిచేస్తాయి. 249. తేనెలో నానబెట్టిన వెల్లుల్లి తింటే పురుషుల్లో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. 250. పల్లీలు పేదవాడి బాదంపప్పు, రోజూ గుప్పెడు తినాలి. మానసిక ఆరోగ్యం మరియు మెదడు, బ్రెయిన్ అండ్ మైండ్. 251. ఉదయం పూట పక్షుల కిలకిల రావాలు వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. 252. డైరీ రాయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. 253. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ చూడడం ఆపేస్తే సగం ఆందోళన తగ్గుతుంది.
254. వారానికి ఒక్కరోజైనా డిజిటల్ డీటాక్స్ చేయాలి, అంటే ఫోన్ వాడకుండా ఉండాలి. 255. చెస్, సుడోకు వంటి ఆటలు ఆడితే వయసు పెరిగినా మెదడు చురుగ్గా ఉంటుంది. 256. సంగీతం వినడం వల్ల బీపీ తగ్గుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. 257. గదిలో లేత రంగులు ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. 258. మొక్కలను పెంచడం, గార్డెనింగ్ డిప్రెషన్కు మంచి మందు. 259. ఇతరులకు సహాయం చేయడం వల్ల మెదడులో హ్యాపీ హార్మోన్లు విడుదలవుతాయి. 260. ఏడవాలనిపిస్తే ఏడ్చేయాలి, కన్నీళ్ల ద్వారా ఒత్తిడి బయటకు పోతుంది. రోజువారీ చిన్న జాగ్రత్తలు, డైలీ హ్యాక్స్. 261. చీపురుతో ఇల్లు ఊడ్చేటప్పుడు దుమ్ము గాలిలోకి లేవకుండా తడిబట్ట వాడటం మంచిది. 262. దోమల నివారణకు రసాయన లిక్విడ్స్ కంటే వేపనూనె దీపం మంచిది. 263. బట్టలు ఉతికేటప్పుడు డెటాల్ లేదా పసుపు నీళ్లు వాడితే క్రిములు పోతాయి. 264. వంటగదిలో చెత్తడబ్బా ఎప్పటికప్పుడు ఖాళీ చేయాలి. 265. వాటర్ ఫిల్టర్ క్యాండిల్స్ను 3 నెలలకొకసారి మార్చాలి లేదా శుభ్రం చేయాలి. 261. టూత్బ్రష్ను 3 నెలలకొకసారి ఖచ్చితంగా మార్చాలి. 267. దిండు కవర్లను వారానికొకసారి ఉతకాలి, మొటిమలు రాకుండా ఉంటాయి. 268. చెప్పులు ఇంటి బయట విదిచిపెట్టడం వల్ల బ్యాక్టీరియా ఇంట్లోకి రాదు. 269. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడవకూడదు, లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని నమ్మకం ప్లస్ హైజీన్. 270. బాత్రూం డోర్ ఎప్పుడూ వేసి ఉంచాలి, నెగటివ్ ఎనర్జీ రాకుండా. General health. 271. నోటితో కాకుండా ముక్కుతోనే గాలి పీల్చాలి, ముక్కులో వెంట్రుకలు ఫిల్టర్లా పనిచేస్తాయి. 272. ఎక్కిళ్లు వస్తే గట్టిగా ఊపిరి బిగబట్టి కాసేపు ఆపాలి. 273. కాలికి దెబ్బ తగిలి రక్తం వస్తుంటే అక్కడ పసుపు లేదా కాఫీ పొడి అద్దాలి. 274. తేనెటీగ లేదా కందిరీగ కుడితే అక్కడ ఇనుము అంటే తాళం చెవితో రుద్దితే నొప్పి తగ్గుతుంది. 275. కాలిన గాయాలకు వెంటనే పేస్ట్ రాయకూడదు, చల్లని నీటిలో ఉంచాలి. 276. గొంతులో చేపముళ్ళు ఇరుక్కుంటే అరటిపండు తినాలి. 277. ప్రయాణాల్లో వాంతులవుతుంటే చేతిలో నిమ్మకాయ ఉంచుకుని వాసన చూడాలి. 278. బట్టతల రాకుండా ఉండాలంటే తలస్థానానికి గాఢమైన షాంపూలు వాడకూడదు. 279. చలికాలంలో చర్మం పగలకుండా ఉండాలంటే స్నానానికి ముందు నూనె రాసుకోవాలి. 280. ఎండాకాలంలో నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, వేడిని లాక్కుంటాయి. మరికొన్ని ముఖ్యమైనవి. 281. అన్నం వండేటప్పుడు గంజి వార్చడం కంటే ప్రెషర్ కుక్కర్ కంటే మట్టిపాత్ర వంట శ్రేష్టం. 282. ఉప్పు ఎక్కువ తింటే ఎముకలు గుల్లబారిపోతాయి, ఆస్టియోపోరోసిస్. 283. పంచదార తింటే ముఖంపై ముడతలు త్వరగా వస్తాయి, ఏజింగ్.
284. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే మూత్రం రంగు తెలుపు లేదా లేత పసుపు రంగులో ఉండాలి. 285. సాయంత్రం 7 దాటాక ఉప్పు, పులుపు తగ్గించాలి. 286. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు, జీర్ణక్రియ ఆగిపోతుంది. 287. భోజనం చేసిన తర్వాత వెంటనే సెక్స్ చేయకూడదు. 288. జ్వరం వచ్చినప్పుడు అన్నం కంటే గంజి లేదా ఇడ్లీ మంచిది. 289. జలుబు చేసినప్పుడు పాలల్లో మిరియాల పొడి వేసుకుని తాగాలి. 230. దగ్గు తగ్గకపోతే లవంగాన్ని బుగ్గన పెట్టుకుని రసం మృంగాలి. 291. ఆవనూనె గుండెకు చాలా మంచిది. 292. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఎండలో ఉంచకూడదు, కారులో వదిలేయకూడదు. 293. మైక్రోవేవ్ ఓవెన్లో ప్లాస్టిక్ బాక్సులు పెట్టకూడదు. 294. నాన్ స్టిక్ ప్యాన్ మీద గీతలు పడితే వెంటనే పడేయాలి, క్యాన్సర్ రిస్క్. 295. ఫ్రిడ్జ్లో పెట్టిన పండ్లను గంట బయట ఉంచిన తర్వాతే తినాలి. 296. అన్నం మిగిలిపోతే దాన్ని పులిహోరగా మార్చి తినవచ్చు, నిమ్మరసం యాంటీబ్యాక్టీరియల్. 297. పెరుగు పుల్లగా మారితే పడేయకండి, మజ్జిగ పులుసు లేదా కఢీ చేసుకోండి. 298. అరటి ఆకులో భోజనం చేస్తే వేడి అన్నం ఆకులోని పోషకాలు అన్నంలోకి చేరుతాయి. 299. చేతివేళ్లతో తినడం వల్ల స్పర్శజ్ఞానం ద్వారా మెదడుకు తింటున్నామనే సంకేతం వెళుతుంది. 230. ఈ 300 సూత్రాలు మీ జీవితాన్ని ఆరోగ్యమయం చేస్తాయని ఆశిస్తున్నాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం విజయవంతంగా 300 ఆరోగ్య సూత్రాలను పూర్తి చేసుకున్నాం. Part-1, Part-2 మరియు ఈ Part-3, ఈ మూడు వీడియోలు కలిపితే ఒక సంపూర్ణ ఆరోగ్య గ్రంథం, కంప్లీట్ హెల్త్ గైడ్ మీ దగ్గర ఉన్నట్టే. ఎవరైతే మొదటి రెండు పార్ట్లు చూడలేదో వారికోసం స్క్రీన్ మీద మరియు కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను. అవి కూడా చూసి మీ నాలెడ్జ్ని పెంచుకోండి. ఈ 300 విషయాల్లో కనీసం కొన్నింటినైనా మీరు ఆచరిస్తారని, ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సెలవు, నమస్కారం.